హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారు దయ వల్ల ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో అండి అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. భూమి తీసుకోవాలి అనుకునేవారు, ఇల్లు కట్టుకోవాలి అనుకునేవారు, అన్నీ ఉన్నాయి కానీ ఆస్తులే లేవు అంటే చిల్లిగవ్వ కూడా డబ్బులు లేవు అని బాధపడేవారు చాలామందే ఉంటారు. పేదరికంలో నుంచి ఉన్నత స్థాయికి రావాలి, మంచి ఉద్యోగం రావాలి, కోరిన వాడితో పెళ్ళి కావాలి, ఏ సమస్య అయినా ఇట్టే తీరిపోవాలి అని చాలామంది అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వారందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. వారాహి మంత్రాన్ని ప్రతిరోజు మీరు నేను చెప్పినట్టు కానీ చెప్తే చాలండి, ఆ మంత్రం చదివితే చాలు, విశేషమైన అనుభూతి కలుగుతుంది. ప్రతిరోజు కూడా ఆ మంత్రాన్ని విన్నా కూడా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. మీరు అనుకున్న స్థాయికి ఖచ్చితంగా అమ్మ తీసుకువెళుతుందనే చెప్పచ్చు. వారాహి మంత్రాన్ని ప్రతిరోజు జపించడం వల్ల అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి అనే చెప్పవచ్చు. ప్రతిరోజు కానివ్వండి లేదా శుక్రవారం రోజు కానివ్వండి, వారాహి అమ్మను ప్రత్యేకంగా ఎరుపు రంగు పూలతో అలంకరించి సుగంధ ద్రవ్యాలు అయిన వస్తువులతో అమ్మని పూజించి, అదేవిధంగా పానకం కానీ లేదా బెల్లం కానీ ప్రసాదంగా పెట్టి ఈ మంత్రాన్ని 108 సార్లు ప్రతిరోజు కూడా అనుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయండి. ప్రతిరోజు కూడా ఉదయం లేక సాయంత్రం పూట ఈ మంత్రాన్ని అమ్మవారి ముందు 10 నిమిషాలు కూర్చొని ఈ మంత్రాన్ని జపించండి. ఇల్లు లేదు అని బాధపడేవారు, ఆస్తులు లేవు అని చింతించేవారు, అసలు డబ్బే లేదు, ఏ పని దొరకటం లేదు, పిల్లలు మా మాట వినటం లేదు, ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది అనుకునేవారు ఖచ్చితంగా ఈ వరాహి అమ్మ మంత్రాన్ని అనుకోవటం వల్ల విశేషమైన ఫలితాలు మీకు నెక్స్ట్ డే నుంచే అమ్మ కల్పిస్తుందండి. ఆ మంత్రం చూశారు కదా, డబ్బు విషయంలో అయితే ఎటువంటి లోటు ఉండదు, కష్టాలు అన్నీ తీరిపోయి అన్నీ మీకు లాభాలే వస్తాయి అనే చెప్పవచ్చు. వరాహి అమ్మను ఎవరింట్లో అయితే కొలుస్తూ ఉంటారో, కొలవలేని వారు అంటే మాకు కులదైవం వేరు, మా ఇంట్లో పెట్టుకోనివ్వరు అనుకునేవారు అమ్మని మనసులో తలుచుకొని ఒక 5 నిమిషాలు జపిస్తే చాలు, అమ్మ వెంటనే మీకు స్వప్నంలో కనిపించడం లేదా మీరు కోరుకున్న కోరిక 3 రోజుల్లో తీర్చడం జరుగుతుంది. కానీ మీరు అమ్మని మనస్ఫూర్తిగా నమ్మి ఈ మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. అనేక రకాల సమస్యలను, కష్టాలను, దిష్టి సమస్యలను, డబ్బు సమస్యలను వ్యాపార సమస్యలను అన్నిటినీ తీర్చే శక్తి వారాహి అమ్మవారికి ఖచ్చితంగా ఉంది అనే చెప్పవచ్చు. శుక్రవారం రోజు పంచమి తిథులలో మీరు ఖచ్చితంగా వారాహి అమ్మను 5 రూపాయల కాయిన్ వేసి ఆవు నెయ్యి పోసి 5 జ్యోతులు వెలిగించి దీపం వెలిగించండి. మీకు పటం విగ్రహం లేకపోయినా మీ పూజ గదిలో ఒక ప్లేసుని ఎంచుకొని ఆ ప్లేసులో పూజ చేయవచ్చు. లేకపోతే పూజ గదిలో ఒక క్లాత్ వేసుకొని అమ్మని మనసులో తలుచుకొని ఈ మంత్రం 108 సార్లు చెప్తే చాలు. ప్రతిరోజు 7 రోజుల పాటు ఇలా చెప్పడం వల్ల మీకు 8వ రోజు నుంచి ప్రత్యేకమైన ఫలితాలు కలుగుతాయి. డబ్బు రాబడి చూస్తారు, అప్పుల సమస్యలు తీరిపోతాయి, గొడవలు, తగాదాలు, ఆస్తి పంపకాలు ఇలాంటివి అన్నీ కూడా తగ్గుముఖం పడతాయి అనే చెప్పవచ్చు. ప్రతిరోజు వారాహి అమ్మను తలుచుకుంటూ అమ్మ పేరే వింటూ అమ్మ జపం చేస్తూ ఉన్నవారి ఇంట్లో ప్రతి నిత్యం దేనికి లోటు లేకుండా ఉంటారు అనే చెప్పవచ్చండి. మీరు ఈ రోజు నుంచే ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా ఫలితం మీకు వస్తుందనే చెప్తున్నాను. ఇదండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది.